సంబంధించింది? అగ్నికి సంబంధించింది. ఇంతకంటే పెద్ద మహాత్ములు, ఋషులు, మునులు ఎవరైనా ఉండే ఉంటే తపస్సు చేస్తూ ఉంటారు, అది ఆకాశానికి సంబంధించింది. పూజలు కూడా ఐదే రకాలు, పంచభూతాలు ఐదే రకాలు, పూజలు ఐదే రకాలు. మీరు ఇక్కడ పూజ చేసేటోళ్ళు కాబట్టి కేవలం అక్కడ ముగ్గేసి పూజ చేస్తేనే అంటే భూమి పూజనే సంతోషం. ఏం చేయను భూమి పూజ చేస్తే మంచిదే. కాబట్టి భూమి, గాలి, నీ జ్ఞానం, ధర్మం, భోజనం, జ్ఞానం, ధర్మం, ఈ మూడు ఎవరు ఇవ్వాలి? చేయాలి. అంటే విద్య, వైద్యం, న్యాయం ఫ్రీగా ఇవ్వాలి. విద్య కొనుక్కునే, వైద్యం కొనుక్కునే, న్యాయం కొనుక్కునే, గవర్నమెంటే ఫ్రీగా ఇవ్వాలి. గవర్నమెంట్ ఇస్తలేదు. మంచిగా ఆలోచించ ఏంటిదంటే అన్నమయ కోశము, ఫిజికల్ బాడీకి సంబంధించి, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, అవన్నీ ఐదు కోశాలు నేర్పాలి. ఈ చదువు అది ఒరిజినల్ చదువు. అది మనం ఇప్పుడు సబ్జెక్ట్ చెప్పేది సెకండరీ. ఇవి నేర్పితేనే పంచభూతాల గురించి చెప్పినట్టు. ఈ పంచభూతాలు అనేటివే మొత్తం విశ్వంలో వ్యాపించి ఉన్నాయి, అంతటా వ్యాపించి ఉన్నాయి. లేచి డైరెక్ట్ సార్ నాకు అన్ని అర్థమవుతున్నాయి కానీ ఇండోర్ లోపల ఒక పెద్ద విగ్రహం ఉన్నది సార్, ఆ విగ్రహం ఎవరి పేరు, ఆ పేరు ఎట్లా నాకు తెలుస్తలేదు సార్ అన్నారు. అహల్యాబాయి ఎవరి పేరు ఏంటది మేడం అని అన్నాను. ఎవరు ఆమె అని అన్నాను. అన్నాక ఆమె గురించి చెప్పాను అదే మీటింగ్లో. అందుకే ఇప్పుడు జ్ఞాపకం వచ్చారు, ముఖ్య అతిథి గారిని చూసిన వెంటనే జ్ఞాపకం వచ్చారు. అహల్యాబాయి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. వరములిమ్మని శక్తి వరములిమ్మని గువ్వెత్తున ఎగసిపడే హిందూ సింధు వీచికవై మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై ఇంతింతై భటుడింతై ధనుజ బీజమనచినటులా ఇంతింతై భటుడింతై ధనుజ బీజమనిచినటులా అరిగణముల పరిమార్పగ వీరుడవై నీవు లేచి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని రుద్రరామ ధనుర్ముక్త నిశిత శరాఘాతమువై కాలకంఠ కంఠమందు మెంటినంటి మంటవై ప్రళయకాల నటిత కాలి పాదధూళి కలితవై ప్రళయకాల నటిత కాళి పాదధూళి కలికవై, అరిశోణిత ఆద్యమ్మును అమ్మకు అభిషేకమిచ్చి శరణు వేడు తల్లి.